పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఆలయాల్లో మహిళల ప్రత్యేక పూజలు. సిద్దిపేట జిల్లా బెజ్జంకిలోని గ్రామ దేవతలైన పోచమ్మ, ఎల్లమ్మ తల్లి ఆలయాలలో మహిళలు పెద్ద ఎత్తున హాజరై మొక్కులు చెల్లించుకున్నారు. ప్రతి శివరాత్రి పర్వదినానికి ముందు పోచమ్మ, ఎల్లమ్మ తల్లికి బొట్టు చెల్లించడం ఆనవాయితీగా చేస్తూ ఉన్నారు. గ్రామంలోని ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని మహిళలు కోరుతూ మొక్కులు ప్రతి సంవత్సరం కూడా చెల్లించుకుంటూ ఉంటారు.
ఈరోజు పోచమ్మ తల్లి దేవాలయానికి వచ్చినందుకు, ఎందుకంటే శివరాత్రి రానున్న రోజుల ఊరు బాగుండాలని ప్రతి శివరాత్రి ముందు బెజ్జంకి గ్రామ ప్రజలు పోచమ్మ తల్లికి వచ్చి తల్లి ఆశీర్వాదం పొంది ఈరోజు మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇలాగా ప్రతి శివరాత్రి ముందు ప్రతి ఇయర్ ఇలా వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు గ్రామ ప్రజలు. దీని తర్వాత మళ్ళీ ఎల్లమ్మ గుడి దగ్గరికి పోయి అక్కడ కూడా మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇది ఆనవాయితీ. గ్రామ అభివృద్ధి కోసం, ప్రజల కోసం, అందరి ఆశీర్వాదం పోచమ్మ తల్లి ఉండాలని గ్రామస్తులు అందరూ కోరుకుంటారు. ప్రతి ఒక్కరు పోచమ్మ తల్లి దీవెనలు పొందుతారు. అలాగే ఊళ్ళో జరిగే ప్రతి పంటలకు, పాడి పంటలకు అన్నిటికీ పోచమ్మ తల్లి దీవెన ఉండాలని వచ్చి శివరాత్రి ముందు ఇలా పోచమ్మ తల్లి దీవెనలు పొందుతారు.